ఈరోజు గంగపుత్ర గల్ఫ్ ఐక్యత సంక్షేమ సహాయ నిధి సంఘం వ్యవస్థాపకులు సముద్రాల తిరుపతి గారు జీవనోపాధి నిమిత్తం సుదూర ప్రాంతమైన గల్ఫ్ కంట్రీస్కు వెళ్ళి తమ జీవనంతో పాటు అలాగే యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గంగపుత్రులంతా అభివృద్ధి చెందాలి, వాళ్ళు చైతన్యంలోకి రావాలి, నిరుపేద కుటుంబాలకు వాళ్ళ సంక్షేమ సహాయ నిధి నుండి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ అలాగే నిరుపేద విద్యార్థులను కూడా ఉన్నత చదువులకై ప్రోత్సహిస్తూ ఎవరైనా ఆర్థికపరమైన కానీ బాధాకరమైన విషయాలటువంటి సంఘటనలు జరిగినటువంటి సందర్భంలో కానీ వారి కుటుంబానికి ఆపన్న హస్తం అందిస్తూ ఎప్పటికప్పుడు యావత్ గంగపుత్ర జాతిని చైతన్యపరుస్తూ గంగపుత్ర జాతిని అణగారిన పరిస్థితుల నుంచి నేటి ఆధునిక పరిస్థితులలో పురోభివృద్ధిలో అన్ని రంగాల్లో కూడా ప్రతి ఒక్క రంగంలో గంగపుత్రులంతా భాగస్వాములు కావాలి, గంగపుత్రులంతా అభివృద్ధి చెందాలన్నటువంటి ఒక మహోన్నత ఆశయంతో మొదలుపెట్టినటువంటి ఆ సంక్షేమ సంఘ వ్యవస్థాపకులు ఈరోజు మరి జన్మదినం జరుపుకున్నటువంటి సందర్భంగా వారికి యావత్ గంగపుత్రులందరి తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే వారు నిండు నూరేళ్లు జీవించాలని, ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులు వారిపై ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మనసారా ఆకాంక్షిస్తూ మరి వారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షులు ప్రేమ్ గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు రైతు సంఘం అధ్యక్షులు మేడి రాజయ్య గారికి, అలాగే యువజన విభాగం నాయకులు సాయి, రమేష్, సతీష్, రాజు, అనిల్, తమ్ముడు చోటు, ఇమ్రాన్ భాయ్, అదేవిధంగా ఇక్కడ మా దగ్గర ఉన్నటువంటి సీనియర్ నాయకులు సమ్మయ్య గారు ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావడం జరిగినది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మీ యొక్క ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, అలాగే మనుషులు ఇవాళ ఉంటారు వెళ్తారు, కానీ చేస్తున్నటువంటి సేవలే సజీవంగా మిగిలిపోతాయని చెప్పేసి ఈ రకంగా మీరు చాటి చెప్తున్నటువంటి ఈ యొక్క సంఘటన అనేది చాలా చాలా అభినందనీయం, అలాగే హర్షించదగ్గ విషయం అని చెప్పేసి మరొక మారు తెలియజేస్తూ గంగపుత్రుల ఐక్యత, జై గంగపుత్ర, జై బేస్తా. హ్యాపీ బర్త్డే తిరుపతి గారు.